విదేశీ ఆర్య బ్రాహ్మణుల యొక్క సనాతన అధర్మము లేదా బ్రాహ్మణిజము లేదా మనువాదం, దానికి మూలవాసులు మొక్కునే హిందుత్వానికి ఎలాంటి సంబంధం లే. నేను చారిత్రక ఆధారాలతోటి సైంటిఫిక్ గా చెప్తా, ఎన్నోసార్లు చెప్పినా మళ్ళీ చెప్తా. యజ్ఞాలు యాగాలనే కాన్సెప్టే భారతదేశంది కాదు, గుర్రాలనే కాన్సెప్టే మన భారతదేశంది కాదు, ఇనుప పనిముట్లు భారతదేశంలో లేనే లేవు, ఆవులు మొక్కునే కల్చరు ఈ మన భారతదేశంది కానే కాదు. ఇవన్నీ మీరు పర్షియా దేశంకు వండి. పర్షియా అంటే ఇప్పుడు ఒక ఇరానే కాదు, ఇరాను, ఈ యొక్క ఇరాన్ పైన ఉన్న ప్రాంతాలు, ఇలా కజకిస్తాను, తజికిస్తాను, ఉజ్బెకిస్తాను, ఇవన్నీ ప్రాంతాలు. అక్కడ టర్కీ నుంచి మొదలు పెడితే ఇక్కడ మంగోలియా దాకా అక్కడ పర్షియా రాజ్యం విస్తరించి ఉండే ఆ రోజులలో. గుర్రాన్ని ఎక్కడ మొక్కుతారు, ఎక్కడ గుర్ర మాంసం తింటారో కనుక్కోండి మీరు. రథాలు ఫస్ట్ ప్రపంచంలో ఎక్కడ వాడిరో కనుక్కోండి. రథాలు, గుర్రాలు మహాభారత యుద్ధాలు ఉండేటి. ఇవి ఎక్కడి? మన దేశం కాదు. ఆ కజకిస్తాన్ లో ఆ యొక్క పర్షియా రాజ్యంలో ఉండే. సంస్కృతం మన భాష కాదు. కనుక్కోండి, రీసెర్చ్ చేయండి, ఒక మేధావుని అడగండి, ఒక ఆర్కియాలజిస్ట్ని అడగండి. నేను చెప్పింది తప్పైతే ప్రపంచంలో ఉన్న మేధావులను అడగండి. అర్థమైందా? ఏది పడితే అది చెత్త నింపుతా, నేను చెప్పిందే వేదం అంటే తోలు తీస్తాం. ఎంతమందిని చంపుతావురా? ఎంతమందిని చంపుతావు? 99% మంది మేము మూలవాసులు ఏమన్నాం. ఆడోడు ఒకడు ఉంటాడు వరంగల్లో, వాని పేరు నేను మర్చిపోయినా, అన్న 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 కాల్ చేసేటోడు. వాడు RSS చెందిన బాపన్న కొడుకు. వానికి అంత భయం ఉంటే ఇంటి చుట్టూ 10 కుక్కలు, వీధి కుక్కలు తెచ్చి పెంచుకుంటుండు వాడు. ఎందుకని ఎవడనొస్తే దాడి చేస్తాడని. అంత భయం ఉన్నాడు ఎందుకు పెంచుకుంటున్నారా బోసిడికే? వాని దోస్త్ అంటే రామ్ మాధవ్ అంట. రామ్ మాధవ్ అనేటోడు అమిత్ షా ముడ్డి నాకుతాడు, ఇంకో వాడిని ఇంకోటి చేస్తాడు. వాడు రామ్ మాధవ్ అన్న చెప్పిండు, అమిత్ షా చెప్పిండు అని చెప్పి ఒక గోదావరి జిల్లాలో చెందిన ఒక బ్రాహ్మణ కుక్కలు పెంచుకొని ఉంటది ఒకతే, నాతోటి ఫోన్ లో మాట్లాడి నాకు లైవ్ లో పెట్టి అది నల్లోని పంపించింది గన్ను బట్టి. పడితే నేను ఇమ్మీడియట్ గా పోలీసులకు ఫోన్ చేస్తే 5 నిమిషాలు వచ్చే వరకు పారిపోయిండు వాడు. అప్పుడు అది ఏమంటుంది, ఎన్ఆర్ఐలతో పెట్టుకోవద్దు, హుషారు ఉంటారని అంటుంది అది. ఇది వేదాల గురించి నాకు నీతులు చెప్తుంది. నియ్యత లేదు, సంస్కారం లేదు. ఎక్కడి నుంచి వచ్చిర్రో విదేశాలకు అక్కడికి పారదోలాలి. అర్థమైందా? గలీజ్ నాకు ఇట్లా ఎంత మందిని ఉత్తర భారతదేశంలో చెత్త ఉందిరా అంటే ఆ చెత్తని దక్షిణ భారతదేశంలో తెస్తున్నారు. తమిళనాడులో భరిస్తలేరు, తెలంగాణలో భరిస్తలేరు, కర్ణాటకలో లేవకుండా దన్నిర్రు. గౌరీ లంకేష్ని చంపితే ఒక వ్యాపారిని పొడిస్తే లేవకుండా దన్నిర్రు పాడుకోవాలని. ఎవరు ఏడరా మిగిలింది? ఈ ఆంధ్రప్రదేశ్లో చెత్త ఉన్నది. ఎందుకని ఉన్నది ఆంధ్రప్రదేశ్ చెత్త? కులం పిచ్చి ఎక్కువ ఉన్నది పిచ్చి పాడుకోవాలకి. చదువుకున్న ఎక్కువ మంది వచ్చారు ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ బాగుపడదురా. చంద్రబాబు నాయుడు కాదు, అని అయ్యొచ్చినా బాగుపడదు. కట్టమని చూద్దాం చంద్రబాబు నాయుడు గారిని. దమ్ముంటే చంద్రబాబు నాయుడు సైబరాబాద్ కట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ కట్టరా చూద్దాం. కట్టలేవు. జగన్ కట్టలేడు, చంద్రబాబు నాయుడు కట్టలేడు. మీ రక్తంలో ఈ విషం ఉంది. మీరు మతం పేరు మీద, కులం పేరు మీద కొట్టుకొని వస్తారు. మీ దగ్గర ప్రశాంతత లేదు. ఎందుకు వచ్చి ఉంటున్నారు ఆంధ్రాలో, తెలంగాణలో, చెన్నైలో, ఇంకో ప్రాంతంలో, అమెరికాలో, హైదరాబాద్ లో? అభద్రతా భావం వల్ల మీరు వాళ్ళని కాలబెడతారు, వాళ్ళు మిమ్మల్ని కాలబెడతారు. అక్కడి దగ్గరికి ప్రశాంతత లేని దగ్గర ఎవడు పెట్టుబడులకు రాడు. మీదో బతుకు.